అందరికీ నమస్కారం. నా పేరు బి యశోద. నేను ఒక టాపిక్ అయితే చెప్పబోతున్నాను. మనం జీవించే అత్యవసరమైన గాలి గురించి, అది కలుషితం కావడం వల్ల కలిగే నష్టాల గురించి మనం మాట్లాడుకుందాం. గాలి మనిషికి ఎందుకు అవసరం? గాలి అనేది మన మనుగడకు అత్యంత ఆవశ్యకం. మనం పీల్చే గాలిలో ఆక్సిజన్ ఉంటుంది. ఈ ఆక్సిజన్లో శరీరంలో ప్రతి కణానికి చేరి శక్తిని పొంది సహాయపడుతుంది. ఊపిరితిత్తుల నుండి ఆక్సిజన్ని గ్రహించి కార్బన్ డైఆక్సైడ్ని బయటకు పంపుతాయి. అనంతరం ఈ ప్రక్రియ నిరంతరం జరగకపోతే జీవించడం అసాధ్యం. చెట్టు కిరణజన్య సంయోగక్రియ ద్వారా కార్బన్ డైఆక్సైడ్ని గ్రహించి ఆక్సిజన్ని విడుదల చేస్తాయి. అందుకే చెట్లు మనకి పచ్చగా స్వేచ్ఛగా గాలిని ఇస్తాయి. గాలి కాలుష్యం ఎలా జరుగుతుంది అంటే, గాలి కాలుష్యం ఒక ప్రపంచంలో ఆధునిక పెద్ద సవాలు. మానవుల్లో కార్యకలాపాల వల్ల గాలి గాలిలో హాని కలిగించే పదార్థాల ద్వారా గాలి కాలుష్యతం అవుతుంది. ప్రధానంగా గాలి కాలుష్యానికి కారణాలు ఇవి: అడు అడవులను నరికివేయటం మరియు అగ్ని ప్రమాదాలు, చెట్లను నరికివేయటం వల్ల గాలిలోని కార్బన్ డైఆక్సైడ్ శాతం పెరుగుతుంది. అడవులలో నిప్పు అంటుకోవడం వల్ల వెలువడే పొగ బూడిద గాలిని తీవ్రంగా కాలుష్యతం చేస్తుంది. వ్యవసాయ కార్యకలాపాలు, పంటలకు వాడే పురుగు మందులు, రసాయన గాలి కాలుష్యానికి దారితీస్తాయి. పొలాలు తగుళ్ళు పెట్టడం కాలుష్యానికి కూడా ఒక కారణం. గృహ వ్యర్థనం మరియు దహనం, చెత్తని తగులు పెట్టడం, బొగ్గు, కలప వంటి వాటిని ఇంధనం వాడటం వల్ల గాలి కాలుష్యం అవుతుంది. గాలి కాలుష్యం వల్ల శ్వాసకోశ వ్యాధులు, గుండె జబ్బులు, అలర్జీలు వంటి వంటి వాటిని అనేక ఆరోగ్యానికి తలెత్తుతాయి. పర్యావరణ సమతుల్యతకి దెబ్బతింటుంది. వాతావరణ మార్పులకు దారితీస్తుంది. ప్రజారోగ్యానికి ప్ర ప్రజారోగ్యం పొంది గాలి కాలుష్యానికి పరోక్షంగా కారణాలు అవుతున్నాయి. భవిష్యత్తు తరాల బాధ్యత. ప్రస్తుతం దారిద్రక విషయాలను పరిశీలించినట్లయితే వనరుల దుర్వినియోగ, పర్యావరణ నాశనం, అభివృద్ధి పేరుతో మన పర్యావరణాలు నిర్లక్షిస్తే దాని పర్యవసానాలు భయంకరంగా ఉంటాయి. ఈ సమస్యలను కొన్ని అధిగమించినట్లయితే మనం కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. ప్రత్యామ్నాయ ఇంధన వనరులను ప్రోత్సహించడం, పారిశ్రామిక కాలుష్య నిర్ణయాలను పాటించడం, ప్రజా రవాణాలను ప్రోత్సహించడం, పచ్చదనాన్ని పెంచడం వంటి వాటి వాటిని చేయాలి.
తమ బాధ్యతగా వహించడం, చెట్లను నాటడం, విద్యుత్ వినియోగాన్ని గుర్తించడం, ప్లాస్టిక్ నివారణను వినియోగించి చిన్న చిన్న మార్పులను పెద్దగా ప్రభావం చూపుతాయి. మన భవిష్యత్తు తరాల స్వచ్ఛమైన గాలిని, ఆరోగ్యకరమైన పర్యావరణాన్ని గుర్తించే బాధ్యత మనపై ఉంది. ఈ క్షణం నుండే ఈ దిశగా మనం అడుగులు వేద్దాం. ధన్యవాదాలు. ఈ స్పీచ్లో కనుక ఏదైనా తప్పులుంటే మన్నించాలని కోరుకుంటున్నాను. Thank you. I'm really sorry. Next time బాగా చేయడానికి ప్రయత్నిస్తాను.